Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ Sujana. Welcome to Cooking Secrets. It makes you healthy. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వినాయకుడికి ఎంతో ఇష్టమైన పెసరపప్పు పాకం కుడుములు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షంలోని చవితి తిథి నాడు వరసిద్ధి వినాయకుని వ్రతకల్పంగా మనమందరము నిర్వహించుకుంటాము. మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మొట్టమొదట ఆరాధించబడేటటువంటి మహాద్భుతమైనటువంటి స్వరూపం, మంగళప్రదమైనటువంటి రూపం ఆ విఘ్నేశ్వర స్వరూపం. మనం సంకల్పించిన కార్యక్రమంలో సకల విఘ్నాలను తొలగించి సజావుగా జరిగేటట్టు చేయగలిగినటువంటి శక్తి కలిగిన వాడే ఆ విఘ్నేశ్వరుడు. ప్రథమ పూజలు అందుకునే ఆ ఏకదంతుడికి ఇలా పెసరపప్పు వేసి పాకం కుడుములు చేసి పెట్టేద్దాం రండి. నేను ఈ వీడియోలో చెప్పిన చిన్న చిన్న టెక్నిక్స్ని అప్లై చేసి ఈ కుడుములు తయారు చేశారంటే సూపర్గా వస్తాయి. మీరు కూడా ఈ కుడుములు చేయడంలో ఎక్స్పర్ట్ అయిపోతారు. కావలసిన పదార్థాలు: బియ్యం 250 గ్రాములు ఒక గ్లాసు, పెసరపప్పు 125 గ్రాములు అర గ్లాసు, బెల్లం 500 గ్రాములు 2 గ్లాసులు. తీపు మాకు సరిపడినంత వేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ తీపు కావాలంటే వేసుకోవచ్చు. పాలు పావు లీటరు ఒక గ్లాసు, యాలుకలు 4, ఉప్పు చిటికెడు, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, జీడిపప్పు 1 టేబుల్ స్పూన్, బాదం పప్పు 1 టేబుల్ స్పూన్, ఎండు ద్రాక్ష 20, నీళ్లు 3.5 గ్లాసులు. ముందుగా బియ్యాన్ని 3 లేక 4 గంటల ముందు శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకోవాలి. 4 గంటల తరువాత బియ్యంలో నీళ్లను మొత్తం వంపేసి మిక్సీ జార్ తీసుకుని నీళ్లు ఏమీ పడకుండా అందులో వేసుకోవాలి. అప్పుడప్పుడు స్పూన్తో కలుపుతూ బాగా మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టాలి. ఒక గిన్నెలో జల్లెడ పెట్టి అందులో ఈ పిండిని పోసి చేత్తో కలుపుతూ పిండిని జల్లెడ పట్టాలి. అందులో మిగిలిన బియ్యం రవ్వని మళ్ళీ జార్లో వేసి మిక్సీ పట్టాలి. ఇలా మొత్తం పిండి అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. అప్పటికప్పుడు తడి బియ్యమే మిక్సీలో వేసి పిండి పట్టేయొచ్చండి. క్లాత్ మీద ఆరబెట్టనవసరం లేదు. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి పెసరపప్పు వేసి చిన్న మంట మీద గమగమ వాసన వచ్చేటట్టు దోరగా వేయించాలి. శుభ్రంగా కడిగి ఎసరు పోసుకున్న పెసరపప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. తరువాత గిన్నెలో బెల్లం వేసి ఒక గ్లాసు నీళ్లు పోసి అందులో ఉప్పు వేసి చిన్న మంట మీద బెల్లం కరగబెట్టుకోవాలి.
కరగబెట్టిన బెల్లం నీళ్లను మనం మిక్సీ పట్టుకున్న పిండిలో జాలీతో వడకట్టి కొంచెం కొంచెం పోస్తూ పిండి బాగా కలిసే వరకు బాగా కలపాలి. ఈ పిండిని చపాతీ పిండి కంటే ఎక్కువ లూజుగా, బజ్జీ పిండి కంటే తక్కువ లూజుగా మధ్యస్థంగా కలపాలి. తరువాత వెంటనే స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి పిండి కలిపిన గిన్నెని పొయ్యి మీద పెట్టి అడుగు అంటకుండా కలుపుతూ పిండి కొంచెం వేడెక్కాక స్టవ్ ఆపేసి మూత పెట్టాలి. పిండి మరీ ఎక్కువగా వేడెక్కకూడదు. 15 నిమిషాలు ఆ పిండిని మూత పెట్టి అలాగే వదిలేయాలి. స్టవ్ వెలిగించి కుడుములు చేసే గిన్నె పెట్టి నెయ్యి వేసి ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు వేసి దోరగా వేయించి బౌల్లోకి తీసుకోవాలి. అదే గిన్నెలో కరిగించి మిగిలిన బెల్లం నీళ్లను జాలీతో వడకట్టి పోసి బెల్లం కరిగించిన గిన్నెలో ఇంకా బెల్లం అంటుకుని ఉంటుంది కనుక ఆ గిన్నెలో ఒక గ్లాసు నీళ్లు పోసి బాగా తిప్పి కుడుములు చేసే గిన్నెలో వాటిని కూడా వడకట్టి పోసుకోవాలి. పాకానికి నీళ్లు చాలవు కనుక ఇంకో గ్లాసు నీళ్లు పోసుకోవాలి. మూత పెట్టి మంట సిమ్లో పెట్టి పాకాన్ని తెరలనివ్వాలి. 15 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టిన పిండిని తీసుకుని ప్రెస్ చేస్తూ బాగా కలపాలి. ఆ పిండిలో కొంచెం కొంచెం నీళ్లు చల్లుతూ బాగా ప్రెస్ చేస్తూ బాగా కలపాలి. పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది అని ఎలా తెలుస్తుంది అంటే, ఆ పిండిని ఉండలు చేసేటప్పుడు ఆ ఉండలకి బ్రేక్స్ రావు, అంటే పగుళ్ళు రావు. అప్పుడే పిండి మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది అన్నమాట. చేసిన కుడుములు కూడా స్మూత్గా ఉంటాయి. అలా ఉంటేనే కుడుములు మెత్తగా వస్తాయి. పిండి బాగా కలపకపోతే కుడుములు అంత మెత్తగా రావు. పిండి కలపడంలోనే ఉంది ఈ రెసిపీ టెక్నిక్. కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుతూ బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్న పిండిని కుడుములు చేసి చూడాలి. ఆ కుడుములు పగుళ్ళు లేకుండా స్మూత్గా వచ్చాయనుకోండి, కరెక్ట్గా కలిపినట్టు. ఈ టెక్నిక్ ట్రై చేసి ఈ విధంగా చిన్న గోలి అంత సైజులో కుడుములు అన్నీ చేసి పెట్టుకోవాలి. ఈలోగా బెల్లం నీళ్లు తెర్లుతూ ఉంటాయి. మూత తీసి మంట మీడియంలో పెట్టి మనం చేసిన కుడుములు ఒక్కొక్కటిగా ఒకదానికొకటి తగలకుండా బెల్లం నీళ్లలో వెయ్యాలి. అప్పుడే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. మంట సిమ్లో కాకుండా మీడియం మంట ఎందుకు పెట్టామంటే, మంట సిమ్లో ఉంటే ఈ ఉండలు అన్నీ వేసేలోపు బెల్లం నీళ్లు కొంచెం చల్లబడిపోతాయి. అందువలన కుడుములోని పిండి కరిగిపోయి బెల్లం నీళ్లల్లో కలిసిపోయి చిక్కబడిపోయి కుడుములు షేప్ రావు. అదే మీడియం మంట పెడితే బెల్లం నీళ్ల వేడికి మనం వేసిన కుడుము పై లేయర్ వేడెక్కి జిగురు వచ్చి కుడుము షేపు అలాగే ఉంటుంది. ఈ రెసిపీ చేసేటప్పుడు, ఈ పిండి కలిపేటప్పుడు, కుడుములు బెల్లం నీళ్లల్లో వేసేటప్పుడు ఈ రెండు టెక్నిక్స్ తెలుసుకుంటే ఈ రెసిపీ చేయడంలో మీరు పర్ఫెక్ట్ అయిపోతారు. కుడుములు బెల్లం నీళ్లల్లో వేసిన వెంటనే కలపకూడదు, బజ్జి బజ్జి అయిపోతాయి. బెల్లం నీళ్లల్లో కుడుములు వేసేటప్పుడు గుర్తుగా 2 కుడుములు పక్కన పెట్టుకోండి. వాటిని అర గ్లాసు నీళ్లు పోసి పలుచగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా కుడుములు వేసిన బెల్లం పాకం బాగా వేడెక్కి తెర్లుతూ ఉంటుంది. అప్పుడు పలుచటి గరిట పెట్టి చిన్నగా తేలికగా కలపాలి. కుడుములు బాగా నీట్గా వస్తాయి. చిన్న మంట పెట్టి మూత పెట్టాలి. 3 లేక 4 నిమిషాలకు ఒకసారి మూత తీసి చిన్నగా కలుపుతూ అడుగు మాడకుండా చూసుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా ఇంకో పొయ్యి మీద పెసరపప్పు ఉడికి బాగా చెదిరిపోయింది. 20 నిమిషాలుగా ఉడుకుతున్న కుడుములు బెల్లం నీళ్లల్లో బాగా ఉడికిన పెసరపప్పు పోసెయ్యాలి. బాగా కలిపి మనం ఇంతకు ముందు నీళ్లల్లో కలిపి పెట్టుకున్న పిండిని పోసి బాగా కలిపి మూత పెట్టాలి. అన్నీ కలిసి బాగా ఉడుకుతున్నప్పుడు మూత తీసి బాగా కలిపి యాలుకల పొడి, కొంచెం డ్రై ఫ్రూట్స్, మిగిలిన నెయ్యి వేసి కలిపి స్టవ్ ఆపేయాలి. స్టవ్ ఆపిన తర్వాత మాత్రమే కాచి చల్లార్చిన పాలు తీసుకుని కుడుముల పాకంలో పోసి కలపాలి. పాలు రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. ఏమాత్రం వేడి ఉన్నా బెల్లం కాబట్టి విరిగిపోయే అవకాశాలు ఎక్కువ. అంతే, ఆ విఘ్న వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన తీయ తీయని పెసరపప్పు పాకం కుడుములు రెడీ. ఇక ఆ బొజ్జ గణపయ్యకి నివేదన చెయ్యడమే. ఆ భగవంతునికి నివేదన అవ్వగానే ఈ పెసరపప్పు పాకం కుడుములు బౌల్లో వేసుకుని తింటూ ఉంటే ఉంటుంది చూడండి.
అందులోని కుడుములు స్మూత్గా ఆ పప్పు పాకంతో నా సామిరంగా భలే రుచిగా ఉంటాయిలేండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ పెసరపప్పు పాకం కుడుములని వినాయక చవితి రోజే కాదండి, ఎప్పుడైనా మనకు బెల్లంతో తయారు చేసిన పదార్థాలు తినాలనిపించినప్పుడల్లా లేక ఏ పండుగ రోజునైనా వీటిని తయారు చేసుకుని ఇష్టంగా తినేలా ఉంటాయి. వీటి రుచి త్వరగా కూడా తయారైపోతాయి. చలికాలం వచ్చిందంటే చాలండి, మా ఇంట్లో అప్పుడప్పుడు ఈ పప్పు పాకం కుడుములు తయారు చేయాల్సిందేనండి. వర్షాకాలం చలికాలంలో అప్పుడప్పుడు బెల్లంతో తయారు చేసిన పదార్థాలు తింటూ ఉంటే మన బాడీలో వేడి పుట్టి ఇమ్యూనిటీ పవర్ పెరిగి మన బాడీని సీజనల్ వ్యాధుల బారిన పడకుండా కాపాడుకోగలము.
ఫ్రెండ్స్, నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే Cooking Secrets ఛానల్కి రండి. నేను చెప్పిన ప్రొసీజర్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.